హలో అందరికీ welcome to my channel. So ఈరోజు నేను పప్పుచారు చేసి చూపించబోతున్నాను మీకు. చాలా బాగుంటుంది. It's like బాగా సింపుల్ వే అనమాట. పెద్దగా వెజిటేబుల్స్ కూడా ఏమీ అక్కర్లేదు. ఆనియను టమాటో ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు. నేనైతే కొంచెం కరివేపాకు పౌడరు, కొంచెం రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం జింజర్ పౌడరు యూజ్ చేస్తున్నాను. అంతకు మించి ఏమీ వేయట్లేదు. చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. చింతపండు అయితే కావాలి పప్పుచారు కాబట్టి, అంతే. ఇంక తర్వాత ఇంగువ, కొంచెం ఇంగువ, కొంచెం ఆవాలు, జీలకర్ర. చాలా సింపుల్, జస్ట్ పోపు పెట్టే ఒకే కంటైనర్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓ రెండు మూడు కంటైనర్స్ అక్కర్లేదు మనకి. నేనేంటి అంటే పప్పు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను నిన్ననే. నేను వేరే దానికి యూజ్ చేశాను పప్పు. సో కొంచెం పప్పు పక్కన పెట్టుకున్నాను పప్పుచారు చేద్దామని. పప్పు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీ, లేదంటే ఒక్కొక్కరు యూజ్ చేయాల్సి వస్తుంది పప్పుకి విడిగా. సో నేనైతే పప్పు బాయిల్ చేసి పెట్టుకున్నాను. అది ఎలా చేయాలి ఏంటి అనేది సింపుల్గా చూపించేస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు చాలా రోజుల తర్వాత కెమెరా ముందు నించుని మాట్లాడాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు చాలా ఇష్టం అలా మాట్లాడడం. కానీ ఎప్పటికప్పుడు ఏంటంటే వీడియో చేసేస్తూ ఉంటాను, పెట్టేస్తూ ఉంటాను. సో నేనైతే ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ప్రణబాబు ఏమో అంటే మా అబ్బాయి, తను వర్క్కి వెళ్ళాలి. తను వర్క్కి వెళ్ళటానికి అన్నీ ప్రిపేర్ చేశాను. తనకి మంచిగా ఫుడ్ పెట్టేశాను. తను రెడీ అయిపోయి వెళ్ళిపోతానికి రెడీ అవుతున్నాడు. ఇప్పుడు దాకా వాడితోనే టైం స్పెండ్ చేసి ఇప్పుడే కిచెన్లోకి వచ్చాను అనమాట. కిచెన్లోకి వచ్చి ఫస్ట్ ముందు కిచెన్ ప్లాట్ఫాము, స్టవ్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. కొంచెం అటు ఇటుగా ఉన్నాయన్నమాట. సరే క్లీన్ చేసేసి అప్పుడు మొదలు పెడదాము అని చెప్పి, యూజువల్గా ఎవరైనా ఆఫ్టర్ క్లీన్ చేసుకుంటారు, నేను ముందే క్లీన్ చేసుకుంటూ ఉంటాను, మధ్య మధ్యలో వదిలేస్తుంటాను. సో మళ్ళీ క్లీన్ చేసుకుని చేసుకుంటూ ఉంటాను. సో నాకు ఈ చింతపండు అయితే ఇండియా నుంచి వచ్చింది, మొన్ననే వచ్చింది, మా అమ్మగారు పంపించారు. నాకు వేరే పికిల్స్ అవన్నీ పంపించారనమాట. అప్పుడు ఈ చింతపండు కూడా పంపించారు. ఈవేళ ఓపెన్ చేస్తున్నాను, ఎలా ఉందో చూద్దాము అని చెప్పి. అంటే చింతపండులో వెరైటీస్ ఉంటాయి కదా, నా దగ్గర ఉన్నది అసలు గింజలు లేకుండా ఉంది, ఇదేమో కొంచెం పీచు ఉన్నట్టుంది. That's okay. పులుపు ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడు యాక్చువల్గా నేను చింతపండు తీసుకుంటున్నాను. చింతపండుని కొద్దిగా వాటర్ వేసేసి మైక్రోవేవ్లో పెట్టేస్తున్నాను. యాక్చువల్గా టైం ఉంటే కనుక జస్ట్ ఓవర్ నైట్ నానబెట్టేస్తాను ఎక్కువగా, నేను మైక్రోవేవ్ కూడా చెయ్యను. కానీ ఇప్పుడు నేను అప్పటికప్పుడు అనుకున్నాను అనమాట పప్పుచారు చేద్దామని. సరే అయితే మైక్రోవేవ్ చేద్దామని చెప్పి కొంచెం వాటర్ వేసి ఒక ఫోర్ మినిట్స్ మైక్రోవేవ్ చేసేసాను. తర్వాత మనకి చింతపండు కావాలి, తర్వాత కొంచెం కరివేపాకు పొడి కావాలి. అంటే కరివేపాకు ఉంటే ఓకే, నా దగ్గర అయిపోయింది. సరే కరివేపా కరివేపాకు పొడి వేద్దామని చెప్పి అనుకున్నాను. సో ఈలోపు ఏం చేశానంటే ముందు చింతపండుని మైక్రోవేవ్ చేసేస్తున్నాను. ఫస్ట్ అది చేసేసుకుంటే నానిపోయి ఉంటుంది, దాని తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనేం చేశానంటే చింతపండు అందులో పెట్టేశాను. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను, తర్వాత టమాటోస్ కూడా కట్ చేసుకుంటాను.
సో వెజిటేబుల్స్ వచ్చేసి ఓన్లీ టూ వెరైటీస్ వేస్తున్నాను నేను, ఆనియన్స్, టమాటోస్ రెండే వెరైటీలు వేస్తున్నాను, ఇంకేం వేయట్లేదు. మీకు కావాలంటే పప్పుచారు కాబట్టి కొంచెం ములక్కాడ, తర్వాత దాని పేరేంటి బెండకాయ బెండకాయ కానీ వేసుకోవచ్చు. బట్ నేనైతే ఏం వేయట్లేదు. క్యారెట్ కూడా వేసుకోవచ్చు. అంటే మళ్ళీ ఇవన్నీ వేసేస్తే ఏమవుతుందంటే సాంబార్ లాగా తయారైపోతుంది. అలా కాకుండా సింపుల్గా ఉండాలి అంటే ఆనియను, టమాటో ఉంటే చక్కగా పప్పుచారులాగా మనకి పాతకాలం వాళ్ళు ఎలా చేసేవారు, ఎక్కువ ఎక్కువ వెజిటేబుల్స్ వేయకుండా, అలా అంటే లిమిట్ ఎక్కువ వెరైటీలు వేయకుండా వేసేవే కొంచెం ఎక్కువ వేస్తారనమాట. టమాటో కానీ ఆనియన్ కానీ. అలాగా నేను ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను, కొంచెం తినేటట్టు, అంటే మనకి వెజిటేబుల్ లాగా తగిలేటట్టుగానే కొంచెం ఎక్కువే వేస్తున్నాను. సో ఆనియన్స్ అయితే పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత టమాటోస్ కొంచెం పెద్దవే తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. రెండు టమాటోస్, మూడు మూడు ఆనియన్స్ అనుకుంటా, మూడు ఆనియన్స్ తీసుకున్నాను. సో చక్కగా కట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఆనియన్స్ కట్ చే టమాటోస్ కట్ చేసుకుంటున్నాను, తర్వాత ఆనియన్స్ కట్ చేసేసుకుంటున్నాను. ఎంత సింపుల్గా చేసుకోవచ్చో పప్పుచారు యాక్చువల్గాను ఒకే ఒక పాటలో సింపుల్గా చేసేస్తున్నాను. అంటే మనకి రెండు మూడు పాటలు వాడు చేయడం, మళ్ళీ పోపుకి ఒకటి, ఉడకబెట్టడానికి ఒకటి, అలా కాకుండా నేను అంతా ఒక దాంట్లోనే చేసేస్తున్నాను అనమాట. ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే వెజిటబుల్స్ కట్ చేసుకోవాలి. దానికన్నా ముందు మనం చింతపండు నానబెట్టుకోవడం కానీ, లేదంటే మైక్రోవేవ్ చేసుకోవడం కానీ అలా చేసుకోవాలి. ఒకవేళ మైక్రోవేవ్ లేదనుకోండి, వేడి వేడి నీళ్ళు, మరగబెట్టిన నీళ్ళు ఆ చింతపండులో వేసుకుంటే చక్కగా నానిపోతుంది, తొందరగా నానిపోతుంది. లేదంటే కొంచెం కష్టమవుతుంది. సో ఇప్పుడు నేను ఒక కంటైనర్ తీసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా నేనైతే ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను ప్రస్తుతానికి. కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను రెండు స్పూన్లు. తర్వాత అందులో ఇంగు వేస్తున్నాను అనమాట. ఇంగు కొంచెం బాగానే వేస్తాను, కొంచెం ఎక్కువ వాడతాను అనమాట నేను. వెల్లుల్లిపాయ వేసుకుంటే ఇంగు వేయను సా దాని పేరండి పప్పుచారులో. కానీ ఈరోజు ఇంగు వేస్తున్నాను కాబట్టి వెల్లుల్లిపాయ వేయట్లేదు. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసాను అంతే, పోపుకి ఇంకేమీ వేయట్లేదు. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఇంకంతకు మించి పోపుకి ఇంకేం వేయట్లేదు అనమాట. సో అలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చక్కగా వేగిన తర్వాత అప్పుడు ఏం చేయాలో చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా నాకైతే కామెంట్ చేసి తెలియచేయండి. ఏంటంటే ఎప్పుడైనా కొంచెం లేజీగా అనిపించినప్పుడు, అప్పటికప్పుడు వేడివేడిగా కావాలనిపించినప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎవరైనా వచ్చినప్పుడు చక్కగా అస్మాను పప్పే చేయకుండా పప్పుచారులాగా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇదిగో వెజిటబుల్స్ వేసేస్తున్నాను. వెజిటబుల్స్ వేసేసి మనం ఏం చేయాలంటే చింతపండు వాటర్ కానీ పప్పు కానీ ఇవన్నీ యాడ్ చేయకూడదు అనమాట. ప్లెయిన్ వాటర్ యాడ్ చేయాలి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది ప్లెయిన్ వాటర్ అయితే. చింతపండు వాటర్ వేసినా తొందరగా ఉడకవు వెజిటేబుల్స్, చాలా టైం పట్టేస్తాయి. సో అందు గురించి అని ఫస్ట్ చింతపండు వేసుకోకూడదు, ఫస్ట్ ప్లెయిన్ వాటర్ వేసుకోవాలి. ప్లెయిన్ వాటర్ వేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి వెజిటేబుల్స్. అదే చిట్కా అనమాట. దేనికైనా సరే అంతే. ఇప్పుడు మనం కూర చేసుకున్నా కూడా జస్ట్ ముందు సాల్ట్ వేసుకుని కూర మగ్గబెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అలాగే సేమ్ ఇది కూడా అంతే, కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం ప్లెయిన్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అది ములిగే వరకు, వెజిటేబుల్స్ ములిగే వరకు చక్కగా ప్లెయిన్ వాటర్ యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఇంకా దాన్ని ఏం చూడక్కర్లేదనమాట. పది నిమిషాలు హ్యాపీగా వదిలేవచ్చు. వదిలేస్తే చక్కగా ఉడికిపోతాయి. మీకు కావాలనుకుంటే ఇందులో కారము, తర్వాత వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏముంటే అవి వేయచ్చు. కరివేపాకు పొడి, కారము, జింజర్ పొడి అవన్నీ ముందుగా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. కానీ సాల్ట్ అయితే యాడ్ చేసుకుని నేనైతే ఫస్ట్ బాయిల్ చేసుకుంటున్నాను. కానీ చింతపండు రసం మాత్రం ముందు యాడ్ చేయకూడదు, అదే రూల్. సో ఇప్పుడు నేను మూత పెట్టేసి వదిలేసాను అనమాట. ఒక టెన్ మినిట్స్ దాన్ని ఇంకేం టచ్ చేయలేదు. ఈలోపు నేను ఏం చేసుకుంటున్నానంటే చింతపండు రసం తీసుకోవాలి కదా, చింతపండు అయిపోయింది మైక్రోవేవ్లో. సో ఈలోపు కటింగ్ బోర్డు ఇవన్నీ ఉన్నాయి కదా నేను యూజ్ చేసినవి, ఇవి క్లీన్ చేసేసుకుంటున్నాను. మనం అలా ప్యారలల్గా అక్కడ కుకింగ్ అయ్యేటప్పుడే మనం ఇలా ప్లా క్లీన్ చేసేసుకుంటే మన కిచెన్ కూడా క్లీన్గా ఉంటుంది, చాలా తొందరగా కూడా పని అయిపోతుంది అనమాట. యాక్చువల్గా కటింగ్ బోర్డ్స్ వచ్చేటప్పటికి ఏది బెస్ట్ అంటే మాత్రం స్టెయిన్లెస్ స్టీలే బెస్ట్ అని చెప్తారు అందరూ కూడా. వుడ్ సెకండ్ అనమాట. తర్వాత అసలు దాని పేరేంటి, ప్లాస్టిక్ అనేది వాడకూడదు. కానీ నేను ఏంటి అంటే వుడ్డే తీసుకున్నాను. ఇంతకుముందు చిన్నది స్టెయిన్లెస్ స్టీల్ ఉండేది. దానివల్ల ఏంటి అంటే మనకు యూజ్ చేసే నైఫ్స్ ఉంటాయి కదా, అవి పదును పోతూ ఉంటాయి అన్నమాట తొందరగా. సో అందుకోసం నేను ఇంకా వుడ్ తీసుకున్నవలసి వచ్చింది. లేదంటే అసలు స్టెయిన్లెస్ స్టీల్ చాలా క్లీన్గా ఉంటుంది అనమాట, బాగా శుభ్రం చేసుకోవచ్చు. వుడ్ అయితే తొందరగా పాడైపోతుంది, దానికి సరిగ్గా తుడుచుకోవాలన్నమాట. అస్తమాను నేను నైట్ ఎవ్రీ నైట్ తుడిచేసి పెడతాను వుడ్ బోర్డు, డే అంతా అలా వదిలేస్తాను, ఏదో ఒకటి కట్ చేస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడు నాకు చింతపండు అయితే రెడీ అయిపోయింది. చింతపండు ఇప్పుడు నేను దాని నుంచి రసం తీస్తున్నాను అనమాట. ఇలా కొంచెం వేడిగా ఉంది, దానికి కొంచెం కోల్డ్ వాటర్ యాడ్ చేసి దాన్ని గట్టిగా నొక్కేసి తీసేస్తున్నాను. చింతపండు రసం అంతా తీసేసుకుంటున్నాను. ఇంకా ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో అయితే నేను బాయిల్ చేసి పెట్టుకున్న పప్పు ఉందన్నమాట. రెడ్ మూంగ్ దాల్ ఏదో అంటారు, రెడ్ మూంగ్ దాల్ కాదు, మసూర్ దాల్ ఏదో ఉంటుంది కదా రెడ్ది, ఆ పప్పుతో చేస్తున్నాను అనమాట. నేను అది ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాను. నేను టమాటా పప్పు చేశాను అనమాట మొన్న. సో దానికి నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను. దానికి ఇంకా ఉంచేసాను, కొంచెం పప్పు ఎక్స్ట్రా అనిపించింది, సరే ఎందుకులే ఉంచుదాము, దాన్ని వేరే ఏదైనా చేద్దాంలే అని ఉంచేసాను. సో ఆ పప్పుతోటి నేను ఇప్పుడు సో పప్పుచారు చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఫ్రెష్గానే అప్పటికప్పుడు కుక్కర్ పెట్టుకుని బాయిల్ చేసుకోవచ్చు. నేను లెఫ్ట్ ఓవర్ పప్పుతో చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా మనకి టమాటా పప్పు ఉండిపోయినా కూడా మనం ఇలా చేసేసుకోవచ్చు. టమాటా పప్పుని దీంట్లో యాడ్ చేసేసుకుని టమ చింతపండు రసం యాడ్ చేసేసుకుని ఇంకో మళ్ళీ పే మళ్ళీ కొంచెం పోపు పెట్టేసుకుంటే ఫ్రెష్గానే ఉంటుంది. నేను ఆ మాత్రం పప్పు యాడ్ చేశాను. నాకు మరీ పలచగా కాకుండా అలానే చిక్కగాను కాకుండా కావాలి పప్పుచారు. సో కొంచెం తింటే కడుపు నిండేటట్టుగా ఉండాలన్నమాట. సో అందు గురించి అని చెప్పి కొంచెం చిక్కగానే చేస్తున్నాను, మరీ పలచగా కాకుండా. సో నేనైతే టామరిండ్ రసం అంతా అందులో పోసేసాను. కొంచెం ఇంకా ఉంది రసము. నేనేం చేస్తానంటే ఇలా ఇలా ఎక్కువ టామరిండ్ రసం నానబెట్టినప్పుడు వేస్ట్ అయిపోకుండా ఒక బాక్స్లో పెట్టి దాచేసుకుంటాను ఫ్రిడ్జ్లో. దానివల్ల ఏంటంటే మనం రసం చేసుకుంటాం కదా రెగ్యులర్ చింతపండు రసము, అప్పుడు యూస్ చేస్తాను అనమాట, ఆ చింతపండు వేస్ట్ అవ్వకుండా. లేకపోతే చట్నీస్ చేసినప్పుడు. ఇప్పుడు నేను ఏం వేసానంటే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, కొద్దిగా పసుపు వేసాను, కొద్దిగా జింజర్ పౌడర్ వేసాను. వేసేసి మొత్తం కలిపేసాను. సాల్ట్ కూడా మళ్ళీ యాడ్ చేశాను. ఒకసారి చెక్ చేశాను. మళ్ళీ కొంచెం వాటర్ వేసి మరిగించడానికి పెట్టేశాను. ఇంతే, ఇంతకు మించి ఏం లేదు. మనం ఆల్రెడీ పోపు ముందుగా వేసుకున్నాం కాబట్టి దీనికి ప్రత్యేకంగా పోపు వేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఆలివ్ ఆయిల్తో పోపు వేసాను. మీకు నెయ్యితో కానీ అలా వేరే ఏదైనా దాంతో వేసుకోవాలనుకుంటే మీరు నెయ్యితో వేసుకోవచ్చు. నేను మాత్రం ఆలివ్ ఆయిల్తో వేసాను పోపు, నెయ్యి అది ఏమి యాడ్ చేయలేదు. ఒక్క రెండు స్పూన్లు మాత్రం షుగర్ యాడ్ చేశాను. కొంచెం షుగర్ అంటే మరి ఏమి ఎక్కువ అనిపించదు. ఇక్కడ షుగర్ ఏంటంటే మరీ స్వీట్గా ఉండదన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఒక రెండు స్పూన్లు వేసాను. మామూలుగా అయితే ఒక స్పూన్ రా షుగర్ లాంటిది అయితే రఫ్ షుగర్ ఉంటుంది కదా, అదైతే వన్ స్పూన్ సరిపోతుంది. లేదంటే కొంచెం బెల్లం.
హలో, ఎలా ఉన్నారు అందరూ? అయితే చాలా రోజులు అయిపోతుంది వీడియోలు అసలు సరిగ్గా పెట్టట్లేదేమీని. ఈరోజు మొత్తానికి పప్పుచారు చేశాను, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్. ఇది మరగాలి, ఇంకా చాలా మరగాలి. సో స్టవ్ మీద పెట్టేసి స్లోగా వదిలేసాను అనమాట. సో అయిపోతుంది, అది చాలా బాగుంటుంది. మా మామగారు ఇలాగే చేసేవారు. ఇంకా వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు టమాటా ఆనియన్ అంటే చాలా ఇష్టం. సో వేరే ఫ్లేవర్స్ రాకుండా నేను ఓన్లీ టమాటా ఆనియన్ వేసి చేశాను అనమాట. సో ఈ వేళ వీడియో అయితే ఇదే, సింపుల్గా చిన్నగా పప్పుచారు చేశాను. సరదాగా వీడియో అప్డేట్ చేద్దామని సరదాగా రికార్డ్ చేస్తాను అంతే. మీకు వీలైతే మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి రెసిపీని, చాలా ఈజీ మెథడ్. తర్వాత మీకు నచ్చితే నా వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
సో కొంచెం బెల్లం యాడ్ చేసేసి మరిగిచ్చేసుకుని దింపేసుకోవడమే, అంతే, అయిపోయింది పప్పుచారు. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.